హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలో విజయ్ జాహ్నవి బెస్ట్ ఫ్రెండ్స్. అయినా జాహ్నవి విజయ్ని ప్రేమిస్తుంది. కానీ విజయ్ మాత్రం దివ్య అనే ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తుంటాడు. దివ్యకు మాత్రం విజయ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. మరి విజయ్ ఇద్దరిలో ఎవరిని పెళ్లి చేసుకుంటాడో ఈ కథలో తెలుసుకుందాం. అది 1970వ సంవత్సరం ఆదివారం, సమయం ఉదయం 7 గంటలు. ఆదిలాబాద్ అడవులు. వర్షాకాలం కావడంతో పెరిగిన పొదలతో ఇంకా దట్టంగా తయారైంది అడవి. ఆ దట్టమైన అడవి గుండా పోతున్న వెస్టర్న్ ఘాట్స్ మధ్యలో ఒక అందమైన భవంతి. ఎవరైనా చూస్తే ఇంత భయంకరమైన అడవి మధ్యలో అంత అందమైన భవంతా అనుకుంటారు. ఎటు చూసినా పచ్చదనంతో అంత అందంగా ఉంది ఆ భవంతి. ఇంటి నిండా పూల మొక్కలు, ఇంటి ఆవరణలో పెరట్లో రకరకాల కూరగాయల మొక్కలను పెంచిన తీరు చూస్తే ఎవరైనా ఫిదా కావాల్సిందే. ఆ ఇంట్లో తినే ప్రతీది కూడా ఆ ఇంట్లో పండించేదే అని చెప్పొచ్చు. రాత్రి కురిసిన భారీ వర్షంతో చుట్టుపక్కల ఉన్న ప్రదేశం అంతా చిత్తడిగా తయారైంది. ఆ ఇంటి ముందర పని మనిషి శివుడు తోక కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతున్నాడు. అది చాలాసేపటి నుంచి గమనిస్తున్న తన భార్య రంగి ఇక ఆపుకోలేక అడిగేసింది. ఏందయ్యా, ఒక గంట నుండి అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నావు, కసరత్తులు చేస్తున్నావా ఏంది? అయినా ఈ వయసులో ఇదేం రోగం నీకు? అర్థం కాక అయోమయంగా అడిగింది రంగి. గమ్మునుండహ, నా పరేషాన్లో నేనుంటే నీ ఎకసకాలు నువ్వు, రాని కోపాన్ని తెచ్చుకున్నట్లు నటిస్తూ అన్నాడు శివుడు. ఇలా వీళ్ళ మాట మాట అనుకుంటూ ఉండగానే ఒక తెల్ల అంబాసిడర్ కారు ఆ ఇంటి ఆవరణలోకి వచ్చింది. ఆ కారులోంచి దిగిన జాహ్నవి నీలిరంగు చీరతో, కంటికి కాటికతో, నుదుట నిండైన తిలకంతో, ఎలాంటి ఆభరణాలు, హంగు ఆర్భాటాలు లేకుండా అచ్చం దేవకన్యలా ఉంది. వర్ణనాతీతమైన అందం ఆమెది. వెంటనే శివుడు అమ్మగారు వచ్చేసారా అంటూ పరిగెత్తాడు. తన చేతిలో ఉన్న లగేజ్ని శివుడికిస్తూ, ఏం శివుడు, పొద్దున్నే మొదలైందా మీ యుద్ధం? ఈ మధ్య ఎక్కడో చదివాను, ఒక బంధంలో పోట్లాటలు, అలకలు, కోపతాపాలు లేకుంటే అది నిజమైన బంధం కాదట అని తన ఫిలాసఫీ మొదలుపెట్టింది జాహ్నవి. జాహ్నవి అంతే, ఏదైనా ఒక విషయం మాట్లాడడం మొదలుపెడితే ప్రపంచంలో ఎక్కడెక్కడో జరిగినవి, తాను విన్నవి, చదివినవి అన్వయిస్తూ చెప్తుంది. బహుశా పాండిత్యం అంటే ఇదేనేమో. ఎదుటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా తన వాక్చాతుర్యంతో కట్టిపడేస్తుంది జాహ్నవి. జాహ్నవి విజయ్ ఒకటేసారి ఉద్యోగంలో చేరారు. తనేమో చాలా చలాకి, విజయ్ ఏమో ఏం మాట్లాడడు. ఇద్దరికీ అసలు పొంతనే లేదు. కానీ ఇప్పుడు వారు ప్రాణ స్నేహితులు. చెప్పాలంటే అంతకన్నా ఎక్కువే. తను పక్కనే ఉన్న రేంజ్లో రేంజ్ ఆఫీసర్. ఎంత బిజీగా ఉన్నా గానీ ప్రతి ఆదివారం విజయ్ దగ్గరకు వచ్చేస్తుంది జాహ్నవి. ఇంట్లో అడుగుపెట్టిన వెంటనే విజయ్ గదిలోకి వెళ్ళింది. విజయ్ అక్కడ లేడు. దట్టమైన కారుమబ్బుల మధ్యలో దాక్కున్న సూర్యుడు బయటకు రాకుండా దోబుచులాటాడుతున్నాడు. నువ్వు మొండి అయితే నేను నీకన్నా మొండి అన్నట్టు విజయ్ తన కెమెరా పట్టుకుని సూర్యోదయాన్ని తన కెమెరాలో బంధించడానికి రెడీగా ఉన్నాడు. విజయ్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్. సరిగ్గా 8 సంవత్సరాల క్రితం తనకు 22 సంవత్సరాల వయసులో ఉద్యోగం సంపాదించాడు. తన స్నేహితులంతా సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో లక్షలు సంపాదిస్తుంటే విజయ్ మాత్రం ఇలా అడవుల్లో ఫారెస్ట్ ఆఫీసర్గా ఉన్నాడు. విజయ్కి ఇలా ఉండటమే ఇష్టం. కెమెరాతో ప్రకృతి అందాలను బంధించడం విజయ్ హాబీ. రోజు డైరీ కూడా రాస్తాడు. వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఎప్పుడో జరిగిన వాటిని చూడటం, వాటి గురించి చదవటం ఒక థ్రిల్లింగ్ ఫీలింగ్ అది. అందుకే రోజు జరిగిన వాటిని తన కెమెరాలో, డైరీలో బంధిస్తాడు. శివుడు, ఓ శివుడు, ఎక్కడ్రా ఈ మహానుభావుడు? పట్టరాని కోపంతో అడిగింది జాహ్నవి. ఏమోనమ్మా, గంట క్రితం ఇక్కడే పడుకుని ఉన్నాడు. మీకోసం ఎదురు చూస్తూ నేను బయటకు వచ్చాను. ఇంతలోనే మాయల మరాఠీలా మాయమైపోయాడు అయోమయంగా అన్నాడు శివుడు. అలా అనుకుంటూ ఇంటి ఆవరణంలోకి రాగానే కనిపించాడు విజయ్. విజయ్కి రోజు ఉదయం నడకకి వెళ్ళడం అలవాటు. ఈరోజు అలానే వెళ్ళాడు. కూరమీసాలతో, నిండైన గడ్డంతో, అలసటతో చెమట పట్టిన కండరాలు తిరిగిన దేహంతో 6 అడుగుల విజయ్ని అలా చూసేసరికి చూపు తిప్పుకోలేకపోయింది జాహ్నవి. అలా చూడకండమ్మా, అయ్యోరికి దిట్టి తగులుద్ది జాహ్నవి చెవిలో దగ్గరగా చెప్పింది పని మనిషి రంగి. జాహ్నవి ముఖం సిగ్గుతో నిండిపోయింది. పోవే అంటూ విజయ్ దగ్గరికెళ్ళింది. నీకింతైనా ఏమైనా ఉందా విజ్జు అని ఉరిమింది జాహ్నవి. ఏమి ఉంది, ఎంత ఉంది, క్లారిటీ ప్లీజ్ జాను అని నవ్వాడు విజయ్. అరే ఎక్స్ట్రాలు చేయకుండా వెళ్ళి తొందరగా రెడీగా విజయ్కి ఆర్డర్ వేసింది జాహ్నవి. సరే అని చెప్పి వెళ్ళిపోయాడు విజయ్. ఎప్పుడూ అంతే, విజయ్ మీద కోపంతో వస్తుంది. కానీ అతను చేసే చిలిపి చేష్టాలు, అమాయకమైన వ్యక్తిత్వం, అంతకు మించి అతను చూపెట్టే అభిమానం ఆ కోపాన్ని చల్లారుస్తాయి. బహుశా ప్రేమంటే ఇదేనేమో. ఇంతలో జాహ్నవి ఫోన్ మోగింది. అవతల విజయ్ వాళ్ళ అమ్మ జాహ్నవిని దేని గురించో బ్రతిమలాడుతోంది. కానీ జాహ్నవి ఒప్పుకోవట్లేదు. జాహ్నవి ఫోన్ పెట్టేయగానే రంగి అడిగింది, అమ్మా ఈరోజు ఎటైనా పిక్నిక్ పోతున్నారా అని. లేదే, ఈరోజు మీ అయ్యగారు అదే మన దేవుడికి అని రంగి చెవిలో మెల్లిగా ఏదో చెప్పింది. అది చెప్తున్నంతసేపు జాహ్నవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. విన్న రంగి కూడా అలానే ఉంది. శివుడు తడారుతున్న కళ్ళతో వద్దమ్మా అని సైగ చేశాడు. కానీ జాహ్నవి కష్టంగా నవ్వుతూ, వాడి ఆనందమే మనకు ముఖ్యం, మన ఆనందం కన్నా అంది. జాహ్నవి చాలా గొప్పింటి అమ్మాయి. తన తండ్రి జాహ్నవిని చక్కగా ఫారిన్ వెళ్ళి అక్కడే సెటిల్ అవ్వమని చెప్పాడు. అంతా తాను చూసుకుంటా అన్నాడు. కానీ అందుకు భిన్నంగా జాహ్నవి అడవిని ఎంచుకుంది. ఉన్న ఒక్కగానొక్క కూతురు తనకు దూరంగా ఉండటంతో జాహ్నవి తండ్రి బెంగతో మంచం పట్టాడు. తర్వాత కొన్నాళ్లకు పిల్లలు పుట్టకుండా జాహ్నవి ఆపరేషన్ చేయించుకున్నట్లు తెలియడంతో జాహ్నవి జీవితంపై బెంగ ఎక్కువై మంచం మీదే కన్నుమూశాడు. తన తండ్రి పోయిన వెంటనే తన ఆస్తి మీద ప్రేమతో తన బంధువులు తన మీద ప్రేమ ఉన్నట్లు నటించడం, తన ముందు ఒకటి వెనకాల ఒకటి అనడంతో జాహ్నవికి బంధాలు, అనుబంధాల మీద ఉన్న నమ్మకాన్ని పోగొట్టేశాయి. ఆస్తిని ఎవరికైనా అమ్మడానికి ప్రయత్నిస్తే తన బంధువులు గొడవ చేస్తారని వాళ్లకు తెలియకుండా ఆస్తి మొత్తం మీద బ్యాంకు లోన్ తీసుకుంది. ఆ డబ్బును వేరే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసేసింది. తీసుకున్న అప్పుని తీర్చకపోవడంతో బ్యాంకు వాళ్ళు ఆస్తిని వేలం వేశారు. అలా తన బంధువులకు షాక్ ఇచ్చినట్లు అటు ఆస్తు అమ్మేసింది, ఇటు డబ్బు వచ్చింది. ఆనాటి నుండి తన బంధువుల నటన కూడా ఆగిపోయింది. ఇప్పుడు తనకంటూ ఉన్నది మిగిలింది విజయ్ మాత్రమే. విజయ్ రెడీ కాగానే అందరూ బయలుదేరారు. జాహ్నవి కారు నడుపుతుంటే విజయ్ జాహ్నవి పక్కనే కూర్చున్నాడు. శివుడు, రంగి మాత్రం వెనకాల కూర్చున్నారు. వెస్టర్న్ ఘాట్స్ మధ్యలో ఉన్న మలుపుల రహదారుల మధ్యలోంచి కారు దూసుకెళ్తుంది. కారు కిటికీలోంచి ఆ ఎత్తైన కొండల నుండి దూరంగా కనిపిస్తున్న చిన్న సిటీని చూస్తుంటే తాము నిజంగా ప్రపంచం అంచున ఉన్నామేమో అన్న భావన కలుగుతుంది వారందరికీ. జాహ్నవికి మాత్రం విజయ్ పక్కన ఉన్న ఆ క్షణకాలం ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది. డ్యూట్, అమ్మాయివైన నువ్వు నడుపుతుంటే నేను కూర్చోవటం నాకు నచ్చట్లేదు అన్నాడు విజయ్. నువ్వు డ్రైవింగ్ చేస్తే మాకు నచ్చదు. నువ్వు మా దేవుడివి, నిన్ను కష్టపెడతామా మేము అమ్మా నవ్వుతూ అంది జాహ్నవి. అంతేకాని డ్రైవింగ్ ఇవ్వనంటావు అన్నాడు విజయ్. అంతేగా, నీ డ్రెస్ నలిగితే ఎలా డ్రైవింగ్ చేసి? ఈరోజు ఫంక్షన్కి మెయిన్ గెస్ట్ నువ్వు అంది జాహ్నవి. అది సరే గాని ఎక్కడికి వెళ్తున్నామో అడగవా అంది Jahnavi. Not interest to know. నేను అక్కడికి వస్తే నువ్వు హ్యాపీ అన్నప్పుడు ఎక్కడికైనా వస్తా, ఎక్కడికి అన్నది నాకు అనవసరం అని చెప్పేశాడు విజయ్. దివ్య గుర్తుందా తడబడుతున్న గొంతుతో అంది జాహ్నవి. వెంటనే జాహ్నవి చేయి పట్టుకున్నాడు విజయ్. జాహ్నవి కాళ్ళు ఆటోమేటిక్గా బ్రేక్ మీద పడ్డాయి. కారు అదుపు తప్పి ఒక చెట్టును ఢీకొట్టబోయింది. వెనక ఉన్న శివుడు, రంగి గట్టిగా అరిచారు. కారు చెట్టుకి కొద్ది దూరంలో ఆగిపోయింది. పెద్ద ప్రమాదం తప్పింది. నీకేం కాలేదుగా అని టెన్షన్తో విజయ్ని గట్టిగా హత్తుకుంది జాహ్నవి. దివ్య విజయ్ ప్రేమించిన అమ్మాయి. తన ప్రేమ గురించి చెప్పిన ప్రతిసారి విజయ్ని దివ్య చాలా అవమానించేది. నువ్వెంత, నీ బతికెంత, అసలు నీ మొహం చూడడం కూడా ఇష్టం లేదు నాకు. నా వెంట చాలామంది పడుతున్నారు. ఇలా ప్రతి అడ్డమైన వాడికి సమాధానం ఇవ్వలేను. అసలు నిన్ను ఒక అమ్మాయి ప్రేమిస్తుందని ఎలా అనుకున్నావు? ప్లాస్టిక్ చెప్పులతో ఎప్పుడూ ఒకే డ్రెస్తో ఉంటావు. ఇంకోసారి నా జోలికొస్తే చెప్పు తెగుతుంది అని అందరి ముందు తనను, తన అందాన్ని, పేదరికాన్ని అవహేళన చేస్తుంటే విజయ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాలేజ్ అంతా తనని ఎంత అవహేళన చేసినా దివ్యను ప్రేమించడం మాత్రం ఆపలేదు. ఒకరు వద్దంటే వారి మీద ప్రేమ తగ్గుతుంది అంటే అది నిజమైన ప్రేమ కాదని విజయ్ నమ్మకం. తను అంతే. ఇంకో విధంగా చెప్పాలంటే తను ఏ గుడికి వెళ్ళినా దివ్య బాగుండాలనే కోరుకునేవాడు. కానీ తన గురించి ఏ రోజు ఏ ఒక్క కోరిక కోరలేదు. ఎందుకురా ఇదంతా అంటే నన్ను ఏమన్నా దివ్య హ్యాపీగా ఉండటమే తనకు కావాల్సింది. తన హ్యాపీనెస్కి విలువలేదు. ఎందుకంటే దివ్య హ్యాపీనెస్సే నా హ్యాపీనెస్ అనేవాడు. కాలేజీ తర్వాత విజయ్కి ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం వస్తే అన్నీ వదులుకొని దివ్య ఉండే సిటీలో ఒక చిన్న ఉద్యోగంలో చేరాడు. దివ్యను చూడొచ్చనే ఆశతో అది తెలిసిన దివ్య విజయ్‌ని తన తమ్ముడు, అతని స్నేహితులతో విపరీతంగా కొట్టించింది. విజయ్ హాస్పిటల్లో ఉండగానే అతని తండ్రి చనిపోయాడు. భర్త పోయే బాధ, కొడుకు ఇలా అయిపోయాడన్న బెంగతో విజయ్ తల్లి మంచం పట్టింది. ఒకసారి విజయ్ కాళ్ళు పట్టుకుని బతిమలాడింది. ఇంతలో దివ్యకు వేరే వాళ్ళతో పెళ్లి అయిపోయింది. విజయ్‌కి తెలిసింది ఏంటంటే దివ్య తను ఇంతకుముందు ప్రేమించిన ఇద్దరు వ్యక్తులను కాకుండా ఎవరో ఒక ధనవంతుని పెళ్లి చేసుకుందని. ఆ రోజు నుంచి విజయ్ జీవితంలో మార్పు మొదలైంది. తన తల్లిని సంతోషంగా ఉంచడమే తనకున్న మొదటి బాధ్యత. తన అమ్మను పెద్దమ్మకు అప్పగించి విజయ్ తనని తన చీకటి గదిలో బంధించుకున్నాడు. 6 నెలల్లో రేంజ్ ఆఫీసర్గా ఉద్యోగం సంపాదించాడు. పెళ్లి చేసుకుంటే తన భార్య అమ్మని సరిగ్గా చూసుకోదేమో అని పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసుకున్నాడు. దాంతో సంబంధాలు రావడం మానేశాయి. విజయ్ మీద కోపం అతని అమ్మ విజయ్ని వదిలి తన ఊరికి వెళ్ళిపోయింది. అప్పటికి మాటలు లేవు. జాహ్నవి విజయ్ వాళ్ళ అమ్మని తన దగ్గర తెచ్చుకుంది. సొంత తల్లిలా చూసుకుంటుంది. జాహ్నవి విజయ్ని అడిగే ధైర్యం లేక విజయ్ చిన్ననాటి స్నేహితుడితో జాహ్నవిని పెళ్లి చేసుకో అని అడిగించింది. కానీ విజయ్ జాహ్నవి తనకు కేవలం స్నేహితురాలు మాత్రమే అని, తను ఎప్పటికీ దివ్యని ప్రేమిస్తుంటాను అని అనడంతో తనకు ఆ ఉద్దేశం లేదని తేల్చి చెప్పడంతో జాహ్నవి కలలు కూలిపోయాయి. ఇంతలో కారు సిటీలో ఎంటర్ అయింది. నేరుగా ఒక ఇంటి ముందు ఆగింది. జాహ్నవి, శివుడు, రంగి కారు దిగి విజయ్ని రమ్మని సైగ చేశారు. ఇల్లంతా హడావిడిగా ఉంది. విజయ్ని ఒక సోఫాలో కూర్చోబెట్టి చెవిలో మెల్లగా చెప్పింది జాహ్నవి. మొన్న నాకు ప్రామిస్ చేశావు, దానికి తగ్గట్టే ఉండు. ఈరోజు నీకు పెళ్లి చూపులు, బయటపడకు. నీ గతం గురించి పెళ్లి కూతురుకు తెలుసు. నిజం చెప్పాలంటే నాకంటే బాగా తెలుసు. ఎలాంటి గొడవ చేయకు, చేసి నా పరువు తీయకు అని జాహ్నవి పక్కకి జరగగానే ఎదురుగా దివ్య కాఫీ ట్రేతో కనిపించింది. విజయ్కి కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. వెనకాలే దివ్య వాళ్ళ తమ్ముడు నిలబడ్డాడు. విజయ్ ఏం మాట్లాడకుండా లేచి వెళ్ళబోయాడు. విజయ్కి కోపం, తన అంత బాధపడుతుంటే, అన్ని కష్టాలు పడుతుంటే అప్పుడు తనతో లేదు అని. అందుకే ఇక జీవితంలో దివ్యమొహం చూడకూడదు అనుకున్నాడు. పక్కనే ఉన్న జాహ్నవి విజయ్ చేయి పట్టుకుని వెళ్ళొద్దు అన్నట్లుగా తల ఊపింది. తను దివ్య కాదు సార్, దివ్య వాళ్ళ తమ్ముడు చెప్పాడు. నా ఇంకో అక్క స్నేహ దివ్య తన కవలలు. మా అక్క పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకు చనిపోయింది. కాదు, చంపేశారు దుర్మార్గులు. మా అక్క భర్త తన అత్తమామలు కట్నం కోసం కళ్ళ నుండి వస్తున్న కన్నిటిని ఆపుకుంటూ చెప్పాడు. విజయ్ కూలబడిపోయాడు. దివ్య చనిపోయిందన్న ఆలోచన తట్టుకోలేకపోయాడు. మా అక్క కూతురు ఒంటరిదైపోయింది. స్నేహ మీ డిపార్ట్మెంట్లోనే పనిచేస్తుంది. మీ గురించి మొత్తం తెలిసి మిమ్మల్ని ఇష్టపడింది అని చెప్పాడు దివ్య తమ్ముడు. ఇంతలో 7 సంవత్సరాల దివ్య కూతురు వచ్చింది. విజయ్ లేచి నిలబడ్డాడు. అందరూ విజయ్ ఏం చెప్తాడో అని ఎదురు చూస్తున్నారు. నేను మీకు అభ్యంతరం లేకుంటే దివ్య కూతుర్ని దత్తత తీసుకుంటాను. నా సొంత కూతురులా చూసుకుంటాను. స్నేహని పెళ్లి చేసుకోలేను. ఎందుకంటే నా జీవితంలో ఒకే ఒక వ్యక్తికి చోటుంది. స్నేహకి ఇంకా చాలా జీవితం ఉంది అని చెప్తాడు విజయ్. మీరు దివ్య కూతురు గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను ప్రేమించే అమ్మాయి చాలా గొప్పది. ఇలాంటి అమ్మాయిని నేనెప్పుడు చూడలేదు. తను నన్ను మా అమ్మని ఎలా చూసుకుంటుందో దివ్య కూతుర్ని కూడా అలాగే చూసుకుంటుంది అంటూ జాహ్నవి వైపు చూశాడు విజయ్. ఆ మాటలకు జాహ్నవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రంగిశివుడు సంతోషపడిపోయారు. పిచ్చిదానా, నువ్వు నేను, నాకు నువ్వు తప్ప మనకింకెవరున్నారు? అలాంటిది నిన్ను వదిలేస్తానా అని అసలు ఎలా అనుకున్నావే? నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉంటావని నేను దివ్యని ఎప్పటికీ మర్చిపోలేనని చెప్తే ఈడియట్లా పెళ్లి చేసుకోకుండా నా ప్లాన్నే కాపీ కొడతావా? I love you అని జాహ్నవి కళ్ళలో చూస్తూ చెప్పాడు విజయ్. ఈడియట్ అని విజయ్ చెంప చిల్లుమనిపించి గట్టిగా వాటేసుకుంది జాహ్నవి. ఇలాంటి మరిన్ని మంచి స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక మంచి స్టోరీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.